మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Delhi C M Arvind Kejriwal Delhi C M Arvind Kejriwal ఇంటికి ED అధికారులు, ED ఆఫీసర్స్ చేరుకోవడంతో ఆమ్ ఆద్మీ పార్టీ శ్రేణుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. Kejriwal ని అరెస్ట్ చేస్తారన్న ప్రచారంతో కార్యకర్తలు ఆయన నివాసానికి చేరుకుంటున్నారు. దీంతో అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. అధికారులు ఓ ఫైల్ పట్టుకుని రావడంతో అది అరెస్ట్ వారెంటేనని శ్రేణులు అభిప్రాయపడుతున్నాయి. ఇదే సమయంలో Kejriwal నివాసంలో ED సోదాలు చేయడంపై ఆప్ నేతలు మండిపడ్డారు. మరొక పక్క Kejriwal ని ED కార్యాలయానికి తీసుకెళ్లేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. ED ఆఫీసుకు వెళ్లేందుకు Kejriwal నిరాకరించారు. ఇంట్లోనే ప్రశ్నించాలని కోరారు. దీంతో వ్యవహారం మొత్తం అదుపు తప్పేలా కనిపిస్తూ ఉండడంతో సీఎం నివాసానికి వచ్చే అన్ని దారులను పోలీసులు మూసివేశారు. ఇప్పటికే అక్కడికి చేరుకున్న ఆప్ ముఖ్య నేతలు, ఆప్ లీడర్స్ ధర్నాకు దిగారు. సీఎంను లొంగదీసుకునేందుకు బీజేపీ బీజేపీ ఎన్నో అడ్డదారులు తొక్కుతోందని విమర్శించారు. ఈ చర్యలను Delhi ప్రజలు గమనిస్తున్నారని, వాళ్లు మౌనంగా ఉండరని హెచ్చరించారు. మరోవైపు ED అరెస్టు చేయకుండా తనకు రక్షణ కల్పించాలని Kejriwal చేసిన అభ్యర్థనను Delhi హైకోర్టు కొట్టివేసింది. దీంతో ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. Delhi liquor scam Delhi liquor scam కేసులో ఇప్పటికే Delhi మాజీ deputy C M Manish Sisodia, B R S M L C Kavitha arrest కావటం జరిగింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.